ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకు ఆదాయం వచ్చే మార్గాలను అన్వేషించడానికి వివిధ శాఖలపై సమీక్ష నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మద్యము, ఎర్రచందనం సంబంధించిన అంశాలపై సమీక్ష చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చెప్తున్నటువంటి మాటలు వింటే ఆశ్చర్యకరం అనిపిస్తుంది. సహజంగా ఈ సమాజంలో ధూమపానం, మద్యపానం, గాంజా ఇలాంటివి సమాజానికి ఉన్న రుగ్మతలు. కానీ వాటన్నింటిని మర్చిపోయి ఇప్పుడున్నటువంటి మద్యం యొక్క కొనుగోలు శక్తిని, మద్యం యొక్క సరఫరాను, మద్యం అమ్మకాలు పెంచాలని టార్గెట్గా ఫిక్స్ చేస్తూ దాదాపు ఇప్పుడు జరుగుతున్నటువంటి దానికంటే కూడా వ్యాపారులు 14% పెంచి దాదాపు 33,000 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు అమ్మాలని టార్గెట్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ శాఖలకు సంబంధించిన శాఖాధిపతులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఎర్రచందనానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఎర్రచందనం నిల్వలు ఎక్కడున్నాయి, ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి, వీటిని జాగ్రత్తగా పరిశీలించి జాగ్రత్తగా సంరక్షించి అంతర్జాతీయ మార్కెట్లో ఏ దేశంలో ఎక్కువ రేటు ఉంది, ఆ రేటును జాగ్రత్తగా మనం కోట్ చేసి మన సంపదకు అంటే మన రాష్ట్రానికి ఆదాయం వచ్చే విధంగా, మన రాష్ట్ర ఖజానాకు సంపదను చేకూర్చే విధంగా వ్యవహరించాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రే ఈ విధంగా ఈ రెండు శాఖల మీద సమీక్ష జరపచ్చు, తప్పేం కాదు. రాష్ట్రానికి వచ్చే ఆదాయ మార్గాలను అన్వేషించవచ్చు. కానీ ఈ మద్యానికి సంబంధించి సమీక్ష జరిపినప్పుడు ఏం జరుగుతుంది అసలు? ఒక ముఖ్యమంత్రే టార్గెట్గా ఇప్పుడున్న దానికంటే ఎక్కువ అమ్మకాలు జరపాలని, ఇప్పుడు జరుగుతున్నటువంటి వచ్చే ఆదాయం కంటే ఇంకా ఎక్కువ ఆదాయం పెంచాలంటే జనాలు ఏ విధంగా ఆలోచిస్తారు, వ్యాపారులు ఏ విధంగా ఆలోచిస్తారు? సహజంగానే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్క నూతన మద్య పాలసీ విధానంలో టెండర్లు వేసి ఆ టెండర్లో భాగంగా ఎక్కడికక్కడ సిండికేట్లు ఏర్పాటు చేసి దానిలో భాగంగా విపరీతంగా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి వీధి వీధి, వాడ వాడ, ఊరు ఊరు, ఇంటి ఇంటిన మద్యమే కనపడుతుంది. ఇలాంటి సందర్భాల్లో ఇంకా టార్గెట్ పెంచి ఇంకా ఎక్కువ మద్యాలు అమ్మాలంటే అది ఎక్కడికి పోతుంది? చాలా దూరం వెళ్తుంది. చాలా ఎంత దూరం వెళ్తుంది అంటే కల్తీకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే తలుపులు తెరిచే విధంగా, ఆహ్వానించే విధంగా ఆ మాటలు అక్కడికి పోతాయి. సహజంగా గతంలో గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా మద్య విధానము ప్రభుత్వమే నిర్వహించితే అప్పుడు BJP చీపుకున్న పురంధేశ్వరి మేడం గారు చాలా మాటలు మాట్లాడారు, కల్తీ మద్యం అమ్ముతున్నారు, దీనివల్ల చాలామంది ప్రాణాలు పోతున్నాయని. కానీ ఆ రోజు ఎక్కడా కల్తీ జరగలేదు, ఎక్కడ ప్రాణాలు పోలేదు. కేవలం అధికారం కోసం మన మనసులో కల్తీలు పెట్టుకొని, మన ఆలోచనలు కల్తీలతో కూడుకొని, మనకు సంబంధించిన పత్రికలు కల్తీలతో కూడిన వార్తలు రాసి తద్వారా అధికారాన్ని చేజిక్కించుకోవాలనే ఒక చెడు కల్తీ ఆలోచనలే ఆ రోజు ఆ ఆరోపణలు.
ఎందుకంటే మీడియా ఉంది, మనం ఏం చెప్తే రాసేది ఉంది కదా. అధికారం లేనప్పుడు అధికారం కోసం ఎక్కడెక్కడి నుంచో కల్తీలని పుట్టుకొచ్చాయి. కానీ మన వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందని పరిశీలించాల్సిన అవసరం ఉండదు, ఏం జరుగుతుందని గమనించాల్సిన అవసరం కూడా ఉండదు. ఏం జరిగింది ఈ మధ్యకాలంలో? కర్నూలు జిల్లాలో పెద్ద పెద్ద రెస్టారెంట్లలోనే పెద్ద పెద్ద బ్రాండెడ్ వాటిల్లో నాటుసారా, చీపు లిక్కర్ ఇలాంటి వేసి అమ్ముతున్నారు. అది ఊరక ఒకటి రెండు దొరికినాయే, దొరకని ఎన్ని ఉంటాయి? మద్యము సరే జనాలు అలవాటు పడినరా, ఇంకొకటే ఇంకొకటే. ఒక స్థాయిలో ఉన్న వ్యక్తులు పదే పదే మద్యాన్ని గురించి ప్రస్తావించడం వల్ల ఇదేం తప్పు కాదులే అని లైట్గా తీసుకునేటువంటి ప్రమాదం ఉంది. అదే కదా మన ఎలక్షన్లో జరిగింది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రాష్ట్రంలో విజన్ లీడర్షిప్ అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి నేను అధికారంలోకి వచ్చి మీకు నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరలకు ఇస్తానని ప్రకటిస్తే ఆ ప్రకటనకు జనాలు అధికారం కట్టబెట్టినారంటే ఎవరిని ఏమనాలనో, ఎవరిని నిందించాలనో, ఎలా అర్థం చేసుకోవాలనో తెలియనటి ఒక అయోమయ పరిస్థితి. ఎర్రచందనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో ఆ కడప జిల్లాలో బాకరాపేట రాజంపేట మధ్యలో పట్ట పగలే హైవేలో ఇష్టం వచ్చినట్టు తరలిపోతుండే ఎర్రచందనం దొంగలు. అంటే పట్టుకుంటుంటారులేండి, పట్టుకొని ఏం ప్రయోజనం అండి? ఇప్పుడు అటవీ సంపద అటవీని నరికేయడం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు అందరికీ తెలిసిందే కదా. అలాంటి దాన్ని ప్రభుత్వ ఖజానాకు మళ్లించాలనేటువంటి ఆలోచనతో ఏమో తెలియదు మరి ఎర్రచందనం గురించి బహాటంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇంకొక విషయం మనం ముఖ్యంగా ప్రస్తావించాలి. ఈరోజు ఎవరైతే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి Pavan Kalyan గారు గతంలో అధికారం లేనప్పుడు, గతంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నెన్నో మాట్లాడినారు. ప్రకృతి సంపద అంట, వనరక్షణ అంట, మనం రక్షిస్తాయి మనం రక్షిస్తాయంట, ఇవన్నీ కూడా నిజాలే, కానీ ఎవరు అనట్లే. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది సార్? డైలీ ఏదో ఒక మూల ఎర్రచందనం అక్రమ రవాణా జరుగుతూనే ఉంది. ఆ చేసేవాళ్ళు కూడా చాలా మంది ఈ కూటమికి సంబంధించి చిత్తూరు జిల్లా ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తులని మనకు కొన్ని మీడియాలో వచ్చుండే. మరి అందులో వాస్తవం ఉందో లేదో అది ప్రభుత్వం బాధ్యత, కనిపెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. అలా కాకుండా మన వల్లే కదా చేసుకొనిలే వ్యాపారం అనేటువంటి ఆలోచన ఉంటే అధికారంలో లేనప్పుడు మీరు మాటలు మాట్లాడక విలువ ఏమి ఉండదు. ఏం చెప్పిండ్రండి ఎలక్షన్స్కి ముందు? మాకు అనుభవం ఉంది, మేము అధికారం లేకొచ్చే సంపదను సృష్టిస్తాం, ఆ సృష్టించిన సంపద ద్వారా మేము చెప్పిన వాగ్దానాలన్నీ అమలు చేస్తామన్నారు. ఎక్కడ అమలు చేస్తున్నారండి? ముఖ్యంగా మేడం పురంధేశ్వరి గారు ఇక్కడ బాగా ఆలోచించాలి, మాట్లాడాలి, మీరు రెస్పాండ్ కావాలి మేడం. మన వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రం అంతా బ్రహ్మాండంగా ఉందని కూడా సరిపోదు. ప్రజలకు మీరు కొన్ని సమాధానాలు కూడా చెప్పాలి. ఎన్నెన్నో అన్నారు, గతంలో చెప్పినవన్నీ కూడా అమలు చేస్తున్న సందర్భంలో ఎన్నో విమర్శలు చేసిండ్రు. ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏవి అమలు కావట్లే. అమలు కాకపోవడం ఒక పక్క అయితే అవినీతి జరుగుతుంది, ఇష్టారాజ్యంగా ఈ విధంగా మద్యపానం చేస్తుండ్రు, ఎర్రచందనం విచ్చలవిడిగా జరుగుతుంది నరికివేత. వీటన్నిటిపై మాట్లాడాలి మేడం. మాట్లాడకపోతే ఇంకొక రకంగా అర్థం చేసుకుంటారు.
మేడం పురంధేశ్వరి గారే కాదు, ఈ రాష్ట్రంలో చాలా మంది మేధావులు ఉండరు. ఆ మేధావులు ఎందరు, ఎవరు? వాళ్ళకు సంబంధించిన వాళ్ళు అధికారంలో లేకపోతే ఈ రాష్ట్రంలో ఏదేదో జరిగిపోతుందని తమ వాళ్ళు అధికారంలోకి రావడానికి లేనివి ఉన్నవి, ఉన్నవి లేనివి కల్పితాలు చేసి వాళ్ళకి సంబంధించిన మీడియాలో బ్రహ్మాండంగా రాతలు రాపించినట్టు పెద్దలు ఉండరు. వాళ్ళందరూ కూడా మాట్లాడాలి, రాష్ట్రంలో ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేయాలి. మన వాళ్ళు అధికారంలో ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు, ఏమి జరగదు, అంతా సక్రమంగా జరుగుతుంది అనేటువంటి ఒక కల్తీ మనసుతో ఉంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది. చూడండి, సంపదను సృష్టించడానికి మీరు కూడా అందరూ అమరావతి తరలి వచ్చి హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇతర దేశాల నుంచి అమరావతిలో కూర్చొని ఒక మిషన్లు తయారు చేసి ఏ విధంగా సంపద సృష్టించాలి అనే ఆలోచనలు, మీకు వచ్చిన ఆలోచనలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పంచుకోండి. అంతేగాని ఎలక్షన్స్ టైంలో వచ్చి మన వాళ్ళని అధికార పీఠం మీద కూర్చోబెట్టడానికి ఏ విధమైన మార్గాలు అన్వేషించాలి, ఓటర్లను కొనాలన్నా, కులాలను సమీకరించాలన్నా, ఇలాంటివి కాదు. సమాజం బాగుపడాలంటే స్థిరత్వంతో కూడిన ఆలోచనలతో ఏం జరుగుతుందో మన వాళ్ళైనా పక్క వాళ్ళైనా ఎవరు అధికారంలో ఉన్నా వాస్తవం ఏందో ప్రజలకు తెలియజేయాలి. అప్పుడే అంతో ఇంతో విలువ ఉంటుంది. ఆలోచించుకోండి.